తమిళనాడులో దళపతి విజయ్ పై చెప్పుతో దాడి జరగడంపై సోషల్ మీడియాలో రగడ ఆగడం లేదు. captain vijayakanth మృతదేహానికి నివాళులు అర్పించేందుకు డిసెంబర్ 28 రాత్రి వెళ్లారు విజయ్. ఎందుకంటే విజయ్కి vijayakanthకి ఎంతో మంచి రిలేషన్ ఉంది. ఇంకా చెప్పాలంటే సినిమాల్లో ఎంట్రీకి vijayakanth కూడా సాయం చేశారు. అతని కోసం స్టార్ ఇమేజ్ ఉన్న సమయంలోనే వాటిని పక్కన పెట్టి విజయ్ కోసం నటించారు vijayakanth. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తన ముందే పెరిగాడు విజయ్. ఇక vijayakanthని గాడ్ ఫాదర్ లా భావిస్తారు విజయ్. బయటకు కనిపించకపోయినా కూడా కొన్నాళ్ల వరకు కూడా విజయ్ vijayakanth ఫ్యామిలీస్ రెగ్యులర్ గా కలుస్తుండేవి. అయితే vijayakanthకు విజయ్కి మధ్య రిలేషన్ అంతలా బలపడడానికి కారణం అతని తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్. దర్శకుడిగా ఎదుగుతున్న క్రమంలో చిన్న హీరోలతో పెద్ద కమర్షియల్ మసాలా ఉన్న సినిమాలు తీయాలనే ప్రయత్నంలో ఉన్నప్పుడు vijayakanthను ఓ సినిమాలో చూసి పిలిచారు చంద్రశేఖర్. అతనిని ఆడిషన్ చేసి నువ్వే నాకు సరైన హీరో అనుకున్నారు. అప్పటికి vijayakanthకు పెద్దగా హీరోగా గుర్తింపు కూడా లేదు. కానీ పిలిచి మరీ హీరో అవకాశం ఇచ్చారు చంద్రశేఖర్. అంతేకాదు హీరోగా కూడా నిలబెట్టారు. చాలా మంది హీరోగా పనికిరావని, నల్లగా ఉన్నావని, పొట్టిగా ఉన్నావని, కళ్ళు బాగాలేదని పార్టులు పార్టులుగా పోస్ట్ మార్టం చేసి రిజెక్ట్ చేశారు. కానీ విజయ్ తండ్రి చంద్రశేఖర్కి మాత్రం విపరీతమైన యాక్టివ్గా ఉన్న vijayakanth కనిపించారు. అందుకే సినిమాల్లో ఛాన్స్ ఇచ్చారు. వరుసగా హిట్ సినిమాలు vijayakanthతో తీశారు చంద్రశేఖర్. బీసీ సెంటర్స్ లో కింగ్ గా vijayakanth నిలబెట్టారు. అలాగే కొన్ని సినిమా షూటింగ్లకు విజయ్ కూడా వెళ్లేవారు. ఆ సమయంలోనే విజయ్కి vijayakanthకి మధ్య బంధం ఏర్పడింది. కొన్ని సినిమాల్లో సరదాగా యంగ్ యాక్టర్గా కనిపించాడు విజయ్. అలా వారి రిలేషన్ పెరిగింది. యంగ్ హీరోగా కెరీర్ మొదలుపెట్టిన కొత్తలో తన కొడుకు నిలదొక్కునేలా సాయం చేయాలని చంద్రశేఖర్ అడిగారు. ఆ మాట వినగానే vijayakanth ఒప్పుకున్నారు. ఎందుకంటే ఎవరూ పట్టించుకునే సమయంలో తనను హీరోగా చేసిన వ్యక్తి చంద్రశేఖర్. అంతేకాదు ఆయన సినిమా తీస్తానని ఫోన్ చేస్తే చాలు కథ వినకున్నా కూడా రెమ్యునరేషన్ అడగకుండానే ఎన్నో సినిమాలు చేసి పెట్టారు vijayakanth. అలాంటిది నీ కొడుకు కోసం సాయం చేయకుండా ఎలా ఉంటానని చెప్పారని చంద్రశేఖర్ స్వయంగా చెప్పుకొచ్చాడు. పైగా దర్శకుడు కూడా చంద్రశేఖరే. అయితే అంతలా vijayakanthను రిక్వెస్ట్ చేయడం వెనుక ఓ కారణముంది. 1991లో విజయ్ హీరోగా నాలాయ తీర్పు అనే సినిమా చేశారు చంద్రశేఖర్. భారీగా ఖర్చు కూడా పెట్టారు. కానీ ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. కొడుకు మొదటి సినిమా ఇలా కావడమే కాదు, ఆస్తులు మొత్తం పోయే పరిస్థితికి వచ్చింది. పైగా మీడియాలోనూ ఇటు జనాల్లోనూ విజయ్ హీరో ఏంటని విమర్శలు వచ్చాయి. అతని హీరో ఫేస్ కాదని, అసలు ఎక్స్ప్రెషన్ కూడా పెట్టడం రావడం లేదని తీవ్ర విమర్శలు వచ్చాయి. ఎందుకంటే చిన్న చిన్న డైలాగులను కూడా బట్టి బట్టి మరీ చెబుతున్నాడు, భయంతో నటించాడు విజయ్. దీంతో తన ఆస్తి పోయినా పర్వాలేదు కానీ విజయ్ని హీరోగా నిలబెట్టాలనేది చంద్రశేఖర్ తపన. అప్పుడు తాను హీరోగా నిలబెట్టిన vijayakanth దగ్గరకు వెళ్లి రిక్వెస్ట్ చేశారు చంద్రశేఖర్. ఆయన మాట అడగగానే ఎలాంటి చిన్న పాత్ర అయినా చేస్తాను, మీరు భయపడద్దన్నారట. చిన్న పాత్ర కాదు, మీకు సమానమైన పాత్రలో హీరోగా విజయ్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను, మీకు ఇబ్బంది లేదు కదా, విజయ్కి ఇది జీవనమరణ సమస్య, ఆర్థికంగా నాకు కూడా మీకు తెలియందేముందని బ్రతిమలాడాడట చంద్రశేఖర్. ఎందుకంటే స్టార్ ఇమేజ్ ఉన్న vijayakanth మాస్ ఇమేజ్ను వాడుకుని పక్కన విజయ్ని కూడా హీరోగా ప్రమోట్ చేయాలనేది తండ్రిగా అతని తపన.
దీంతో మీరు ఏ పాత్ర ఇచ్చినా చేస్తాను, రూపాయి కూడా తీసుకోను, మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు డేట్స్ ఇస్తానని చెప్పారట vijayakanth. అప్పుడే సింధూర పాండిలో విజయ్కి అన్నగా నటించారు vijayakanth. ఈ సినిమా కోసం కాదు, విజయ్ కోసం తన రేంజ్ మాస్ అప్పీల్ను తగ్గించుకుని మరీ నటించారు vijayakanth. ఈ సినిమా హిట్ అయింది, విజయ్ కెరీర్ కూడా గాడిన పడింది. అందుకే చాలాసార్లు విజయ్ కూడా నాకు అన్న సాయం చేశారు, తర్వాత నాకు సార్ అయ్యారు, ఆయన మంచి మనిషి, ఎప్పుడు డబ్బుతో స్నేహాన్ని చూడలేదు, నాన్న సాయానికి ఆయన సాయం చేశారు, ఇంకా చెప్పాలంటే నాన్న కోసం ఎన్నో సినిమాలు చేసి పెట్టిన vijayakanthకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు విజయ్. అందుకే vijayakanth చనిపోయారని తెలియగానే ఇంటికి వచ్చి నివాళులు అర్పించారు. అయితే ఎలాగైనా విజయ్ అక్కడికి వస్తారని తెలుసుకున్న అభిమానులు వేలాదిగా తరలొచ్చారు. విజయ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ పీక్స్ లో ఉంటుంది. పోలీసులు ఎంత కంట్రోల్ చేసినా కూడా ఆపే పరిస్థితి లేదు. దీంతో విజయ్ భారీ భద్రతతో వచ్చినా కూడా కనీసం గౌరవంగా నివాళులు అర్పించేందుకు కూడా అవకాశం ఇవ్వలేదు. విపరీతంగా నెట్టేయటం, మీదకు రావడం చేశారు. ఇక అక్కడే మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు కూడా అందరూ విజయ్ మీద పడిపోయారు. చివరకు దండ వేసి vijayakanth కుటుంబ సభ్యులను ఓదార్చారు. అయితే కాసేపు ప్రశాంతంగా వారితో మాట్లాడలేకపోయారు విజయ్. ఎందుకంటే అభిమానులు తొక్కిసలాట మొదలుపెట్టారు. దీంతో వేగంగా వెళ్లిపోయి కారెక్కుతూ ఉండగా ఒకరిద్దరు ఫ్యాన్స్ చెప్పులను విజయ్ మీదకు విసిరేశారు. కానీ భద్రతా సిబ్బంది వాటిని పట్టుకుని మళ్లీ విసిరేసి కారెక్కించి పంపించేశారు. అయితే ఈ ఘటన క్షణాల్లో వైరల్గా మారింది. మామూలుగా అజిత్ ఫ్యాన్స్ ఇలా చేసి ఉంటారనే ప్రచారం సాగగా అజిత్ ఫ్యాన్స్ దీనిని తీవ్రంగా ఖండించారు. మేము కూడా విజయ్తో ఉన్నాం, ఇలాంటి తప్పుడు పనులు అజిత్ ఫ్యాన్స్ చెయ్యరు, we are with Vijay అంటూ ట్రెండ్ చేశారు అజిత్ ఫ్యాన్స్. అయితే vijayakanth ఫ్యాన్స్ లో ఎవరో కోపంతో చేసి ఉంటారనే చర్చ మొదలైంది. ఎందుకంటే vijayakanth విజయ్ కోసం, అతని తండ్రి కోసం ఎంతో సాయం చేశారు. రూపాయి కూడా తీసుకోకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టి విజయ్ కెరీర్ కోసం తపన పడ్డారు. కానీ రాజకీయంగా వెనుకబడిన vijayakanth కోసం ఏనాడు మద్దతు ఇవ్వలేదు విజయ్. విజయ్ కనుక ఒక్క ఎన్నికల్లోనైనా మద్దతు ఇచ్చి ఉంటే సీఎం కూడా అయ్యేంత అవకాశం ఉండేదని చెబుతున్నారు. కేవలం అవసరం ఉన్నప్పుడే విజయ్ వాడుకున్నాడు, తర్వాత కనిపించలేదని ఒక వర్గం విమర్శలు చేసింది. అయితే vijayakanthకు విజయ్ తండ్రి కూడా హీరోగా నిలదొక్కునేలా సాయం చేశారు. ఆ తర్వాత vijayakanth వారికి సాయం చేశారు. వారిది కుటుంబ సంబంధం, దీంట్లోకి పాలిటిక్స్ తీసుకురావద్దని ఇంకొంతమంది కమెంట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా నివాళులు అర్పించేందుకు వచ్చిన వ్యక్తిని ఇలా అవమానించడం తీవ్రమైన అంశం. ఈ విషయంపై అజిత్ ఫ్యాన్స్, విజయ్ ఫ్యాన్స్ ఒక్కటిగా నిలబడటం ఇక్కడ విశేషం. దీన్ని రాజకీయ కోణంలో చూస్తూ vijayakanth అభిమానులు కావాలనే విజయ్ని టార్గెట్ చేస్తున్నారు. మామూలుగా అయితే విజయ్ ఫ్యాన్స్ కు అజిత్ ఫ్యాన్స్ కు అస్సలు పడదు. కానీ విజయ్కి మాత్రం ఇక్కడ సపోర్ట్ గా నిలిచారు అజిత్ ఫ్యాన్స్. అలాగే vijayakanth ఫ్యాన్స్ కూడా తమ తప్పు తెలుసుకుంటే ఎంతో మంచిది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.